చేతకాని హామీలను మాటలతో గారడీ చేస్తున్న మాంత్రికుడు చంద్రబాబు అని, ఈ కూటమి ప్రభుత్వం మోసపూరిత ప్రభుత్వమని YSRCP జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం కోసిగి మండల పరిధిలోని మూగలదొడ్డి మరియు చిర్తనకల్లు గ్రామాల యందు మండల కన్వీనర్ బెట్టనగౌడ, సర్పంచులు సోమేష్, ఈరన్న మరియు ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో చేపట్టిన బాబు షూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా YSRCP జిల్లా కార్యదర్శి పి మురళీమోహన్ రెడ్డి హాజరై, ఎన్నికల ముందు ఒక మాట, గెలిచిన తర్వాత మరో మాట మాట్లాడడం ఒక చంద్రబాబుకే సాధ్యమని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నాయకుడు జగనన్న అని, రాజన్న రాజ్యం మళ్లీ రావాలంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఓటు అనే ఆయుధంతో గద్దె దించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రతి గడప యందు మురళీమోహన్ రెడ్డి కోరారు.
ప్రభుత్వము కూటమి వచ్చేసి మొన్న 2 నెలలు అయింది. 1,35,00,000 మంజూరు చేశామని చెప్పింది. భూమి పూజ చేయడం జరిగింది. గాలికి వదిలిపెట్టేసినారు. ఈ నాబార్డు నిధులు ఇంతవరకు ఈ వర్షాలు వచ్చింది, ఏమీ చేయలే. ఆర్భాటకు మాత్రం కూటము, పని మాత్రం సున్నా. చూడండి రోడ్డు పరిస్థితి. సూపర్ 6 అన్నారు, ఇంతవరకు యాదో ఒకటి మాత్రం ఆ తల్లికి వందనం మాత్రం మొన్న వేశారు. ఇంకా మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు, అది ఇంకా లే. మళ్ళా ఇది 18 ఏండ్లు 18,000 డబ్బులు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. లాస్ట్కి మన స్కూల్కు పోయే పిల్లలు బ్యాగులు కూడా కల్తీ ఉన్నాయి. లాస్ట్కి ఇచ్చి 2 నెలలు అయింది, ఆ బ్యాగులు కూడా పిగిలిపోయినాయి. ఆ బ్యాగులు కూడా ఇంత దరిద్రంగా ఇది ఉంటే ఎట్లా, ఏం కథ? అది కూడా అన్ని ఏదైనా కూడా ఏమంటారు అది డబ్బుతో కూడా కట్టిన బ్యాగ్ పిల్లలు. అదే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బ్యాగ్ చూడండి, ఇప్పుడు కూడా పరిశీలించండి ఎట్లుంది, ఎంత స్ట్రాంగ్గా ఉంది. 2 నెలలకే బ్యాగ్ కూడా పోయింది కదా. చూడండి, మళ్ళీ రేపు పొద్దున్న ఈ రోడ్లు కూడా రొంత చూడండి, మీరు కూడా చూసి రొంత ఇదొకసారి గమనించి మళ్ళీ హెచ్చరిస్తున్నాము. ఏదున్నా కూడా గుంతలు రోడ్డు ఇమీడియట్ గా ఇచ్చేయాలన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు, ఎక్కడ లేదో తెలియదు. ఆయన అయితే సైలెంట్ చేసి పారేసినారు ఇంకా. కానీ అయ్యా తెలుగుదేశం వాళ్ళు చూడండి, రోడ్లు చూడండి.